మీ జాతక చక్రాన్ని ఇలా చూసిన వెంటనే రాశి, లగ్నం, లగ్నాధిపతి విషయాలతో సంబంధం లేకుండానే మీ జాతక చక్రంలో ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉంటే వారి జీవితాలు ఇలాగే ఉంటాయని చెప్పగలిగే అద్భుత జ్యోతిష రహస్యాలను ఏ జ్యోతిషుల యొక్క అవసరం లేకుండానే మీకు మీరుగానే తెలుసుకోగలిగే ఏ జ్యోతిష గ్రంథాలలో లేని విషయాలను దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు వారు అనేక అనేక మంది జాతకాలలో పరిశోధన చేసిన సుదీర్ఘ అనుభవంతో అందరికీ అందిస్తున్న గొప్ప గొప్ప జ్యోతిష రహస్య ఫార్ములాలను మీ మీ జాతకాలలో సరిచూసుకుని ఉద్ధరించబడగలరు. వీటికి పరిహారాలు లేవు గాని ముందుగా తెలుసుకుని మీరు మారగలిగితే అదే నిజమైన పరిహారం.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న త్రిశక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఒకరి జాతకంలో గ్రహాలు మనకు ఇండికేషన్ చేసే విధంగా మనం ముందుగానే కొన్ని విషయాల్ని తెలుసుకుని అలర్ట్ అవ్వడం అనేది మనము క్రమం క్రమంగా ఈ వీడియోలో చూస్తూ వస్తున్నాం. అయితే కొంతమందికి హఠాత్తుగా వారి జీవితంలో సమస్యలు ఏర్పడడం అనేది చూస్తున్నాం. అంతవరకు సాదాసీదాగా గడిచిపోతున్నటువంటి జీవన శైలిలో ఉన్న ఫలంగా ఒక సునామీ లాగా, ఒక తుఫాన్ లాగా సమస్యలు హఠాత్తుగా వచ్చి అటాక్ చేయడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఎవరి జాతకంలో ఏ విధమైనటువంటి గ్రహాల అమరిక ఉంటే ఇలాంటి హఠాత్ పరిణామాలు సంభవిస్తాయి అనేది కానీ మనం మొదటే తెలుసుకోగలిగితే మనం అన్ని వేళలా అప్రమత్తంగా ఉండడానికి అవకాశం ఉంటుందేమో అన్నటువంటి ఉద్దేశంతోనే ఈ వీడియోని మీకు ప్రచురించడం జరుగుతా ఉంది. అయితే హఠాత్తుగా వచ్చే పరిణామాలు, హఠాత్తుగా వచ్చే సమస్యలు, హఠాత్తుగా అటాక్ చేసే రోగాలు కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే యాక్సిడెంట్స్ కానీ ఒకరి జాతకంలో ఇండికేట్ చేసే గ్రహాలు రెండుంటాయి. అది ఏమిటంటే బుధుడు మరియు చంద్రుడు. అంటే ఈ రెండు గ్రహాల యొక్క కలయిక పన్నెండు భావాలలో బుధుడు చంద్రుడు ఎక్కడున్నా అంటే నేను వెంటనే మీరు ఇలా చెప్తామంటే అంటే వెంటనే మీరు ఏమడుగుతారంటే, ఏ లగ్నం వారికండి, ఏ రాశి వారికండి, ఏ భావంలో బుధుడు చంద్రుడు కలిసి ఉంటే అలాంటి హఠాత్తుగా వచ్చే సమస్యలు వస్తాయండి అని వెంటనే అడుగుతారు. అలాంటివేమీ లేవు. మీ జాతక చక్రాన్ని తీసుకోండి. ఎవరికైనా, రాజుకైనా, మంత్రికైనా, భిక్షగాడికైనా, కోటీశ్వరుడికైనా, లక్షాధిపతికైనా రాశి చక్రంలో పన్నెండు భావాలే ఉంటాయి, తొమ్మిది గ్రహాలే ఉంటాయి, ఇరవై ఏడు నక్షత్రాలే ఉంటాయి. కోటీశ్వరులు అనేసి ఇరవై నాలుగు భావాలు ఉండవు, లేదా మిలినీర్ అనేసి వాళ్ళకి ఇరవై ఏడు నక్షత్రాలు బదులుగా యాభై ఆరు నక్షత్రాలు ఉండవు. ఉండేది అవే, అందరికి సమానమే. అయితే వాటిని మనం పరిగణలోకి తీసుకుని జాతకాలను చెప్తుంటాం. అయితే హఠాత్తుగా ఎవరికి ఇలాంటి సమస్యలు వచ్చి పడతాయంటే, బుధుడు చంద్రుడు మీకున్నటువంటి జాతకంలో ఏ భావములో కలిసి ఉన్నా వారిని వెంటనే హఠాత్తుగా సమస్యలు ముట్టుతాయి, అటాక్ చేస్తాయి అని చెప్తున్నాను. అది ఎలాగంటే, వాళ్ళు సర్వసాధారణంగా జీవనాన్ని కొనసాగిస్తుంటారు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, టెస్ట్ చేస్తారు. ఎవరికి లేనటువంటి ఒక రోగం వాళ్ళకి వారి యొక్క స్కాన్ రిపోర్ట్లో కనబడుతుంది. పూర్వము పరాశర మహర్షి కానీ వ్యాసులు ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావులు రాసి పెట్టినటువంటి గ్రంథాల్లో హెచ్ఐవి వ్యాధి వస్తుందనేసి రాసి పెట్టలే. దానికి ఎలాంటి అమరిక ఉంటే హెచ్ఐవి వ్యాధి అనేది చెప్పలే. ఎందుకంటే ఆ రోజుల్లో ఆ ఓల్డ్ లేదు, ఆ రోగం లేదు. కానీ మన దగ్గరికి వస్తున్నటువంటి క్యాన్సర్ సంబంధమైన వ్యాధులతో వచ్చేవాళ్ళు కావచ్చు, నిమోనియా వ్యాధితో వచ్చేవాళ్ళు కావచ్చు, హెచ్ఐవి వ్యాధితో వచ్చి బాధపడే వాళ్ళు కావచ్చు, వాళ్ళ జాతకాలని నెంబర్ ఆఫ్ మనం చూస్తున్నాం. అలాంటప్పుడు ఒకే రకమైన వ్యాధితో బాధపడే వారి జాతకాలను పరిశీలించినప్పుడు, ఓహో ఈ గ్రహాలు ఇక్కడ ఉండడం వల్ల ఇలాగా వారికి వ్యాధిని ఇండికేట్ చేస్తున్నాయని మనము పక్కన సిలబస్లో రాసి పెట్టుకుంటున్నాం. అదే అమెరికా ఉన్నటువంటి జాతకం మళ్ళీ వస్తే మీకు ఇలాంటి అవకాశం ఉంది, జాగ్రత్త పడండి అని చెప్తున్నాం, అలర్ట్నిస్తున్నాం. అందుకని ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తుంటాను, తొమ్మిది గ్రహాలు మీ జాతకంలో ఎక్కడెక్కడైతే ప్లేస్ అయి ఉన్నాయో ఆ గ్రహాలు మనకు ఇండికేటర్స్గా పనిచేస్తాయి. ఆ విధంగా మీరు పుట్టిన సమయంలో అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, బుధుడు మరియు చంద్రుడు ఒకే ఒక భావములో ఏ గ్రహాలతో సంబంధం లేకుండా ఉంటే అప్పుడు వీరికి ఏ సమయంలోనైనా కానీ జీవితంలో హఠాత్తుగా ఒక విషయానికి మీరు ప్రయత్నం చేస్తే ఇంకొకటి వచ్చి కాంప్లికేట్ అవుతుంది. మీరు మీకు తలనొప్పి అనేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేసుకుంటే అక్కడ వేరే వ్యాధి బయటపడి కాంప్లికేట్ అవుతుంది, హఠాత్తుగా వస్తుంది, అది తగ్గని వ్యాధిగా కూడా కావచ్చు. అలాంటి దాన్ని ఇండికేట్ చేసేది బుధ చంద్రుల కలయిక. మరియు బుధుడు అనే గ్రహము ఒక భావంలో ఉంటే బుధునితోనే చంద్రుడు కలిసి ఉండడము, లేదా బుధుని దగ్గర నుండి కుడివైపు కానీ లెక్క కడితే ఐదవ భావంలో కానీ లేదా ఏడవ భావంలో కానీ లేదా తొమ్మిదవ భావంలో కానీ చంద్రుడు అనే గ్రహం కూర్చొని ఉంటే ఇలాంటి ఫలితాలు వస్తున్నాయి. అదేవిధంగా చంద్రుడు ఏ భావంలోనైతే ఉంటారో ఆ చంద్రునితో పాటు బుధుడు, ఆ చంద్రుడి నుంచి కుడివైపు లెక్క కడితే ఐదు మరియు ఏడు లేదా తొమ్మిది స్థానాలలో కానీ బుధుడు ఉంటే ఇలాంటి హఠాత్తుగా వచ్చే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి, అటాక్ చేస్తున్నాయి. ఇది మనం గమనించాలి. అయితే కొంతమంది మన జాతకాలని పరిశీలించినప్పుడు ఈ బుధుడు చంద్రులు కలిసి ఉన్నటువంటి జాతకాలని మనం పరిశీలిస్తే వారికి ఆలోచనలు ఎప్పుడు పరిగెత్తుంటాయి, ఫాస్ట్గా ఆలోచిస్తుంటారు. అంటే అందుకే చెప్తారు, బుధుడు చంద్రుడు కలిసినటువంటి జాతకాలను పరిశీలించినప్పుడు వినోదంగా ఉంటారు, వీళ్ళు కామెడీగా ఉంటారు. అందుకని వీళ్ళ పేర్లు చూడండి, వినోద్ అని, వినోదిని అని, నవీన్ అని ఇలా పేర్లు ఉంటారు. అదే వారి జాతకంలో కొంతమంది జాతకం పరిశీలించినప్పుడు శని మరియు యొక్క బుధుడు పరివర్తన చెంది ఉంటారు వారి జాతకాల్లో. ఇలాంటివి కూడా మనం పరిశీలిస్తాం. బుధ చంద్రులు కలయిక బుధుడు నుంచి చంద్రుడు ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉన్నా, చంద్రుడి నుంచి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో బుధుడున్నా వాళ్ళకి బట్టతలు వస్తూ ఉంది, బాల్డ్ హెడ్ అంటారు. ఎంట్రుకలు మొత్తం రాలిపోతున్నాయి. అది అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు. కొంతమందికి స్కిన్ డిసీజ్ వస్తుంది. ఈ చంప వైపున ఒక స్కిన్ డిసీజ్ అని, నుదుట్లో కానీ సోరియాసిస్ లాగా అక్కడక్కడ మచ్చలు, అవి ఒక మార్క్స్ ఏర్పడుతున్నాయి. కావాలంటే పరిశీలించండి. ఇది ఏ అమెరికా? బుధ చంద్రుల కలయిక. అంటే బుధుడు మరియు చంద్రుడు కలిసి ఉండడం. బుధుడి నుంచి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో చంద్రుడు ఉండడం, చంద్రుడి నుంచి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో బుధుడు ఉండడం.
వీరు వినోదంగా ఉంటారు, చూడడానికి విచిత్రంగా ప్రవర్తిస్తుంటారు, ఒకప్పుడులాగా ఉండరు, ఒక బాగా సాదాగా ఉంటారు, సీదాగా వెళ్తుంటారు, సాదా సీదాగా ఉంటారు, సర్వసాధారణంగా ఉంటారు. ఉన్న పొలంగా వాళ్ళు ఏదో ఒక సమస్య వచ్చి వాళ్ళ తల మీద పడి ఒక వెరైటీగా ప్రవర్తిస్తారు. అందరిలాగా వీళ్ళు ప్రవర్తించరు. ఇవి మనం గమనించవచ్చు. మనం ఇంతకు ముందు కూడాను వీడియోల్లో చెప్పుకుంటూ వస్తున్నాం. సూర్యుడు బుధుడు కలయిక ఇది విపరీతమైనటువంటి సమస్యలు తీసుకొచ్చి పెడుతుందని చెప్పాం. ఆ విపరీత సమస్యల్లో ఏమిటంటే ముఖ్యంగా వీరు ఒకచోట స్థిరంగా ఉండని పరిస్థితి. సూర్యుడు బుధుడు కలిసినటువంటి వారికి ఎమోషన్ అధికంగా ఉంటుంది. వేరే వారితో వీళ్ళు ఎక్కువగా అటాచ్మెంట్ పెట్టుకుంటారు. ఆ అటాచ్మెంట్ బ్రేకప్ అయినప్పుడు కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పూర్వీకులు చెప్పుకు చెప్తుంటారు, ఎదిగినది దిగక మానదు, పైకి వెళ్ళింది కిందికి రాక మానదని. అంటే అర్థం ఏమిటి? ఎంత ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకుంటారో అంత డిటాచ్మెంట్ ఈ సూర్యుని బుధుని కలయికలో ఉన్నటువంటి జాతకాలని మనం చూస్తున్నప్పుడు తెలుస్తూ ఉంది. అది దాంపత్య అనుకూలతలో కావచ్చు, భార్యాభర్తల సంబంధమైనటువంటి ప్రేమ వ్యవహారాల్లో కూడా కావచ్చు. అదేవిధంగా వీరికి విపరీతమైనటువంటి సమస్యల్ని తెచ్చి పెడతా ఉంది. అందరూ సూర్యుడు బుధుడు అంటే ఒక విధంగా కలిసి ఉంటే వారు ఏమంటారంటే ఒక బుధ ఆదిత్య యోగం అనేది సంభవించింది, ఇది యోగంగా పరిగణిస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. సూర్యుడు బుధుడు పరివర్తన చెందడం. సూర్యుడు బుధుడు ఎలా పరివర్తన చెందుతారు, ఎక్కడ పరివర్తన చెందుతారంటే నేను చెప్పేది మిథునములో పరివర్తన చెందడాన్ని లెక్కలోకి తీసుకోకూడదు. బుధుడు మూల త్రికోణంగా ఉన్నటువంటి కన్యభావాన్ని, అదేవిధంగా సూర్యునికి మూల త్రికోణంగా ఉన్నటువంటి సింహభావాన్ని మాత్రమే తీసుకుని పరివర్తన లెక్క కట్టాలి. అవి ఏమి ఇండికేట్ చేస్తాయంటే, ఉదాహరణకి సూర్యుడు కన్యలో ఉండడము, బుధుడు వెళ్ళి సింహములో ఉండడం, దీన్ని పరివర్తన అంటారు. అదేవిధంగా సూర్యుడు కన్యలో ఉండి బుధుడు వెళ్ళి సింహములో ఉండి పరివర్తన కాదు కానీ వక్రి పొందడం, అదే పరివర్తన అంటారు. వక్రి కూడా పొందింది అనుకోండి, అది ఎక్కడికి మళ్ళీ ట్రావెల్ చేస్తుంది సాంప్రదాయ జ్యోతిషం ప్రకారంగా అంటే మళ్ళీ కన్యలోకే వస్తుంది. అంటే సూర్యుడు బుధుడు కలిసి ఉండడము, సూర్యుడు బుధుడు ఇక్కడ నేను చెప్పినట్లుగా సూర్యుడు కన్యలో ఉండి ఒక డిగ్రీలో బుధుడు ఉండడము కన్యలోనే, అలాగే సూర్యుడు కన్యలో ఉండి బుధుడు సింహములో ఇరవై తొమ్మిది డిగ్రీల్లో ఉండడము, ఇట్లాగా తీసుకోవచ్చు. అంటే అదేవిధంగా కన్యలోనే బుధుడుండి సూర్యుడు కన్యలో ఉండడము, ఒక డిగ్రీలో ఉండడము, అంటే మొత్తం మీద సూర్యుడు బుధుడు కలయిక. ఇంతకుముందు నేను చెప్పినట్లుగానే బుధుడు చంద్రుడు యొక్క కలయిక, బుధుడు యొక్క చంద్రుని యొక్క పరివర్తన, బుధుడు మరియు బుధుడు వక్రించడము, చంద్రునితో కలవడము, ఇలాంటివన్నీ కూడా మనం తీసుకోవచ్చు అక్కడ కూడాను. ఇలాంటి సందర్భాల్లో మనం ఏం చెప్తామంటే వీరికి హఠాత్తుగా సంభవించే సంఘటనలు ఏర్పడతాయి. జనరల్గా ఇవన్నీ కూడాను జాతక చక్రంలోనే చూడాలి కానీ, నెంబర్ ఆఫ్ జాతక చక్రాల్లో మనం చూడాలి కానీ, పూర్వం ఎవరో రాసి పెట్టినటువంటి జ్యోతిష గ్రంథాల్లో ఇవి దొరకవు. అది బుకిష్ నాలెడ్జ్గానే ఉంటుంది. అయితే ఇక్కడ రెండు రకాలుగా మనం చెప్పొచ్చు. హఠాత్తుగా వచ్చేవి రెండు, ఒకటి అదృష్టం వస్తుంది, ఇంకోటి దరిద్రం కూడా వస్తుంది. అదృష్టం వస్తే సమస్య లేదు, దరిద్ర హేతువులను కలిగించే రోగాలు కానీ, దరిద్రాన్ని చెప్పే విడిపోవడాలు కానీ, కుటుంబం విచ్ఛిన్నం అవడము, దూరంగా జీవించడము, ఇలాంటివి సంభవించినప్పుడు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎప్పుడు చూసినా రోగభూయిష్టమైన జీవితాన్ని పొందడము, ఇవన్నీ కూడాను హఠాన్ పరిణామాలు చెందేటప్పుడు ఈ సూర్యుడు బుధుడు వక్రి చెందడం కానీ, అంటే బుధుడు వక్రి చెందడము, సూర్యునితో కలవడము, లేకపోతే సూర్యుడు ఒక డిగ్రీలో ఉండడము, అదేవిధంగా బుధుడు కన్యలో ఉండడము, ఆ రెండు యొక్క కాంబి కాంబినేషన్ అంటారు దీన్ని, కంజంక్షన్ అంటారు. ఉండడం వల్ల ఒక రెండు గ్రహాల గురించి మాత్రమే మనం మాట్లాడుతున్నాం, వేరే గ్రహాల గురించి మనం చర్చించడం లేదు. బుధుడు చంద్రుడు, బుధుడు సూర్యుడు, ఈ రెండింటి గురించి మనం చర్చిస్తున్నాం. కాబట్టి బుధుడు చంద్రుడు గ్రహాలు కలిసిన, బుధునికి చంద్రుడికి మధ్యలో బుధుడి నుంచి ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో చంద్రుడున్న, చంద్రుడు మరియు చంద్రునికి ఒకటి ఏడు తొమ్మిది స్థానాల్లో బుధుడున్న ఇలాంటి అమరిక. అదేవిధంగా సూర్యుడు బుధుడు కలిసిన, సూర్యుడు కన్యలో ఉండి బుధుడు కూడాను కన్యలో ఉన్నా, లేదా బుధుడు వక్రించి సింహంలో ఉండి సూర్యుడు కన్యలో ఉన్నా, అదేవిధంగా బుధుడు పరివర్తన చెంది ముఖ్యంగా సింహములో ఇరవై ఎనిమిది దాటి ఇరవై ఎనిమిది డిగ్రీల కంటే ఎక్కువ డిగ్రీలో ఉండడము, కన్యలో సూర్యుడు ఉండడము, ఇలాంటి అమరికలో ఉండడం, సంధిలో ఉండడం అంటారు దీన్ని. ఇలాంటప్పుడు సూర్య బుధుల కలయిక అంటారు. కాబట్టి ఇలాంటి సందర్భంలో విపరీతాలు జరుగుతున్నాయి. మెయిన్గా ఇక్కడ దెబ్బతినేది ఏమిటంటే కుటుంబంలో విచ్ఛిన్నత ఏర్పడుతూ ఉంది. ఇద్దరికి పెళ్లి అవుతుందండి, సూర్యుడు బుధుడు కలిసినటువంటి జాతకం ఒకరికి ఉంది, ఇంకొకరికి లేదు. లేదు ఇద్దరికి ఉన్నప్పుడు ఇంకా విపరీతమైన పరి పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ఎక్కువ అటాచ్మెంట్ ఉండకూడదు, టచ్ మీ not లాగా ఉండాలి. జీవితంలో నీకోసం నేను, నా కోసం నీవు అనేది జీవించకూడదు. నీకు నొప్పి అయితే నేను మాత్ర తెచ్చిస్తాను, వేసుకో తగ్గుతుంది అనాల. నీ బాధని కూడా నేనే తీసుకుంటాను అని చెప్పకూడదు. అలా చెప్పే వాళ్ళు ఎవరైనా ఇల్లే ఉంటారు, చివరికి విడిపోతారు, దూర దూరంగా ఉంటారు. వాళ్ళకి ఒక బిడ్డ పుట్టిన తర్వాత, లేదా ఒక బిడ్డ కూడా పుట్టకపోవడం, ఒకవేళ బిడ్డ పుడితే తర్వాత వచ్చే జనరేషన్లో ఇంకొక బిడ్డ కావాలంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గ్యాప్ రావడం, అలా పుట్టిన తర్వాత భార్యాభర్తలు దూర దూరంగా వ్యవహార రీత్యా అంటే గొడవలు పడడం వల్ల కానీ, లేకపోతే వ్యాపారం చేసుకోవడం వల్ల కానీ, లేదా వృత్తి చేయడం వల్ల కానీ, జాబ్ చేయడం వల్ల కానీ ఇతర దేశాల్లో వెళ్ళవలసిన పరిస్థితి కూడా ఏర్పాటు చేసి డిటాచ్ చేస్తుంది. ఇది హఠాత్తుగా సంభవించే విషయాలు, ఇది విపరీతాలు. వినోదములు ఏమిటంటే బుధచంద్రుల కలయిక, అది విచిత్రంగా ఉంటుంది. అసలు అంతవరకు చాలా చక్కగా పోతూ వస్తుంటారు స్కూల్స్ కాలేజీకి, ఉన్న ఫలంగా ఇంటికి వచ్చి అదొక రకంగా ప్రవర్తిస్తారు. అప్పుడు ఇక్కడ ఏం కనబడుతుంది? బుధచంద్రుల కలయిక కనబడుతుంది. అయితే ఇవన్నీ మేము తెలుసుకొని ఏం చేయాలంటే దీనికి పరిహారం చెప్పండి మాకు అనే ఒక బ్యాచ్ ఉంది, పరిహారాల బ్యాచ్. దేనికైనా పరిహారం కావాలి అంటే మనకు జాతకము చెడ్డిస్తే మాత్రం పరిహారం కావాలి, మంచి ఇస్తే మాత్రం అలాగే తీసుకుంటాం. అప్పుడు ఏం చేస్తుందంటే ఈ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాలు మనకు ఇండికేట్ చేస్తున్నాయి, మీకు ఈ బుధచంద్ర కలయిక ఉంది, మీకు బాల్డ్ హెడ్ రావడానికి అవకాశం ఉంటుంది, మీకు సోరియాసిస్ రావడం రాబోతుంది, లేకపోతే స్కిన్ సంబంధమైన సమస్యలు రాబోతుంది, పక్షవాతం రాబోతుంది, స్పైనల్ కార్డ్ దెబ్బతినబడుతుంది. కాబట్టి మీరు దానికి తగినటువంటి ఆరోగ్య సమస్యలను తొలగించుకోవడానికి కావాల్సినటువంటి నియమములను పాటించండి అని చెప్తాయి అవి. సూర్యుడు బుధుడు కలుసున్నారు ఒక జాతకంలో, మీరు ఎక్కువ అటాచ్మెంట్ వద్దు. ఒకవేళ పెళ్లి చేసుకున్న తర్వాత తల్లిదండ్రులను వదిలివేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఒక అత్త ఒక కొడుకైతే. అదేవిధంగా ఒక భార్య భర్త ఇద్దరు కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరిలో కూడా ఎవరికొకరి సూర్యబుధులు కలయిక ఉన్నప్పుడు వారు కూడా ఇతర దేశాల్లోనో లేదా వేరే ప్రాంతంలో జీవనోపాధి కొరకు భార్యనో భర్తను వదిలేసి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని దాన్ని తట్టుకోవడానికి ముందుగానే మీరు ప్రిపేర్డ్గా ఉండండి, మీరు ఎక్కువ అటాచ్మెంట్ పొందకండి, చివరికి మీరు డిటాచ్ అవుతారు. కాబట్టి అటాచ్ని తగ్గించుకోగలిగితే దాన్ని అలవాటు అవుతుంది మీకు. మేము చేసేదేమో చేస్తాము, కాకపోతే మీలో మార్పు రావగలిగితే దాన్ని తట్టుకోగలరు అనేసి ఈ యొక్క గ్రహాలు ఇండికేట్ చేస్తాయి. ఇది మనము గమనించాలి. ఇవన్నీ కూడా పూర్వం రాసిన గ్రంథాలు లేవు కదండి, మీరేంటి కొత్త కొత్తగా చెప్తున్నారు అని కొంతమంది హేతువాదులు ఉన్నారు, జ్యోతిష్యంలో కూడా హేతువాదులు ఉన్నారు, జ్యోతిష్ శాస్త్రజ్ఞులు. వాళ్ళు అడుగుతుంటారు, మీరు ఎంతసేపైనా బుక్కుల ద్వారా నేర్చుకున్న వాటిని మాత్రమే అప్పచెప్తూ ఉండండి, డెవలప్ కాకండి. మీకు బుక్కిష్ నాలెడ్జి మీ జీవితంలో కొన్నిటికే ఉపయోగపడుతుంది. మన యొక్క దేశ వర్తమాన కాల పరిస్థితులను బట్టి అనేక మార్పులు వస్తున్నాయి. ఇప్పుడు మనము జీవిస్తున్నటువంటి ఆధునిక యుగంలో ఉన్నటువంటి వస్తువులు కానీ, మన యొక్క ఉపయోగాలు కానీ, మనం ఉపయోగించుకునే అనేకమైనటువంటి అనుకూలమైనటువంటి సాధనాలు కానీ, వాటికి సంబంధించినటువంటి విషయాలన్నీ పూర్వం గ్రంథాల్లో రాసి పెట్టలేదే, మరి మనం ఎందుకు వాడుతున్నాము? ఈ సెల్ ఫోన్ ఎందుకు వాడుతున్నాము? యూట్యూబ్ ఎందుకు వాడుతున్నాము? మనకు కావాల్సినటువంటి ఎలక్ట్రిసిటీని వాడుతున్నాం కదా, మనకు కావాల్సిన రోబోని వాడుతున్నాం కదా, మరి ఆటోమేటిక్గా సిగ్నల్స్ ఇచ్చే వాటిని అన్నింటినీ వాడుతున్నాం కదా. అప్పుడంతా టీవీని ఆన్ చేయడానికి లేకపోతే ఆఫ్ చేయడానికి రిమోట్స్ ఉన్నాయా? ఇప్పుడు ఎలాగ మనం సైంటిఫిక్గా వాడుతున్నాము? అవన్నీ కూడా ఏ గ్రంథాలు ఉన్నాయి? మనకు కావాల్సినవి మనం మార్చుకుని వెళ్తున్నట్లుగానే అనేక జాతకాలను పరిశీలించినప్పుడు ఇలాంటి సంఘటనలు ఆయా జాతకాల యొక్క గ్రహాలు మనకి ఇండికేట్ చేస్తున్నాయి అనేసి మనం ఇక్కడ తెలియపరుస్తున్నాం. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.